పుష్ప అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. పుష్ప అస్సలు తగ్గేదేలే. పుష్ప టూ సినిమా ఇప్పటి వరకు పద్నాలుగు రోజులకి పదిహేను వందల ఎనిమిది కోట్ల గ్రాస్ కొట్టిందని ఒఫీషియల్గా మైత్రి మేకర్స్ వాళ్ళైతే పోస్టర్ అయితే మనకైతే రిలీజ్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. నిజం చెప్తున్నా, కలెక్షన్ చూసి మత్తిపోయిందని చెప్పుకోవచ్చు. బాహుబలి టూ రికార్డ్ అయితే ఈజీగా ఇంకా ఒక ఫోర్ డేస్లో అయితే లేపేస్తుంది పుష్ప టూ. పద్దెనిమిది వందల పది కోట్లు గుర్తుపెట్టుకోండి. పుష్ప టూ లాంగ్ రన్ కలెక్షన్లో బాహుబలి టూ రికార్డ్ ఇంకా దంగల్ రికార్డ్ అయితే బ్రేక్ అయినట్టే. కలెక్షన్ చూసి మత్తిపోతుందని చెప్పుకోవచ్చు. రేపు వచ్చే హిందీ కలెక్షన్తో పుష్ప టూ అయితే ఇండస్ట్రీ అయితే అవ్వబోతుంది మన హిందీ దగ్గర అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఈ సినిమాకి వచ్చిన ప్రాఫిట్ వచ్చేసరికి డెబ్బై కోట్లు ప్రాఫిట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది భారీ రేంజ్. మీరేమనుకుంటున్నారు మరి? చాలామంది అయితే పుష్ప టూ కలెక్షన్ అయితే ఫేక్ కలెక్షన్ అని చాలామంది అయితే న్యూస్ కానీ ట్రోలింగ్ అయితే గట్టి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మైత్రి మేకర్స్ వాళ్ళైతే ఒరిజినల్ కలెక్షన్ అయితే వేసుకుంటున్నారు. లేకపోతే వాళ్ళు ఫేక్ కలెక్షన్ వేసుకుంటే వాళ్ళకే నష్టం అయితే పుష్ప టూ సినిమా అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎక్కువ కలెక్షన్ వేసుకున్న వాళ్ళకే నష్టం అయితే జరుగుతుంది. ఇది మీరైతే మెయిన్గా అయితే గుర్తించాలి. ఇంకా మీకు ఫేక్ కలెక్షన్ ఉంటే గూగుల్కి అడగండి. గూగుల్ వచ్చేసరికి బాహుబలి టూ కలెక్షన్ వచ్చేసరికి బాహుబలి టూ కలెక్షన్ చూపించింది, ఆర్ఆర్ఆర్ కలెక్షన్ చూపించింది, కేజీఎఫ్ చాప్టర్ టూ కలెక్షన్, కల్కి చాలా సినిమాల కలెక్షన్ అయితే గూగులే చూపించింది అని చెప్పుకోవచ్చు. గూగుల్కి చెప్పింది వాళ్ళ డైరెక్టర్, మన వాళ్ళ ఎవరు డైరెక్టర్ ఉంటారో వాళ్ళు చెప్పారని చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా మన గూగుల్ చెప్పింది అంటే మైత్రి మేకర్స్ వాళ్ళు చెప్పారు కాబట్టి మనకైతే గూగుల్ అయితే చెప్తుందని చెప్పుకోవచ్చు. మన పుష్ప టూ ఫేక్ కలెక్షన్ అని మీరు అనుకున్న బాహుబలి టూ కలెక్షన్ కూడా ఫేక్ అయితే అవుతుందని చెప్పుకోవచ్చు. అందుకోసమే పుష్ప టూ కలెక్షన్ వచ్చేసరికి నిజం కలెక్షన్ పదిహేను వందల కోట్లు.